Ambedkar Konaseema జిల్లా కె గంగవరం మండలం వట్రపూడి శ్రీ కాత్యాయని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సర్వసభ్య సమావేశం సంఘ కార్యాలయం నందు సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించారు. స్పెషల్ ఆఫీసర్ ఎన్ దుర్గార సాగర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగిన లావాదేవీలను సొసైటీ కార్యదర్శి కాకినాడ మహాలక్ష్మి వివరించారు. వట్రపూడి కాత్యాయని సొసైటీ నందు మొత్తం ఆరు వందల మంది సభ్యులు కాగా వారిలో రుణగ్రహీతలు మూడు వందల డెబ్బై మంది ఉన్నట్లు తెలిపారు. వారిలో మూడు వందల యాభై మంది పంట రుణాలు తీసుకోగా మిగిలిన సభ్యులు ఎల్టీ లోన్లను, ఎస్టీఓ లోన్లను తీసుకున్నట్లు తెలిపారు. సొసైటీ సంవత్సరిక టర్నోవర్ నాలుగు కోట్లు పైబడి ఉందన్నారు. వట్రపూడి సొసైటీ పరిధిలో వట్రపూడితో పాటు అద్దంపల్లి, విలాస, గంగవరం గ్రామాలకు సంబంధించి ఐదు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో రైతుల అవసరాలను తీరుస్తుందన్నారు. సంఘం సభ్యుల సంక్షేమం మేరకు నిబద్ధతతో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పనిచేస్తుందని పలువురు సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేశారు. కాగా సొసైటీలో సిబ్బంది పనితీరు బాగాలేదని ఈ సందర్భంగా కొందరు సభ్యులు ఆరోపించారు. అలాగే ఎరువుల డిపో వ్యాపారంలో అవకతవకలు ఉన్నాయని విమర్శకు విమర్శలకు దిగారు. సొసైటీ సిబ్బంది ఎరువులను పిఏసిఎస్ పరిధిలోని గ్రామాలకు కాకుండా బయట ఊర్ల నుంచి వచ్చిన రైతులకు బస్తాలకు బస్తాలు ఎరువులను విక్రయిస్తున్నారని కె గంగవరం మండలం వైస్ ఎంపీపీ దూడాల నాగేశ్వరరావు ఆరోపించారు.
పెట్టిన మనం సొంతంగా చేయించుకోవచ్చు.
ఆ ఏళ్ళ దానికి వీళ్ళేం సమాధానం చెప్తారు? ఆ ఏళ చైర్మన్
దానికి ఇప్పుడు ఆకాశవాణి ఇప్పుడు వేసినప్పుడు కళ వేసినప్పుడు అది అది కొడతదని తెలుసుంటే మనం అప్పుడు అడుగు.
ఆ ఏళ మనం ఆ ఏళ అడుగుంటే ఏ వేరేగా ఉండు.
పడిపోతుందండి.
ఇప్పుడు అది అది పెట్టాలంటే బద్దలు కొట్టాలి కూడా.
అది రావట్లేదండి.
కంపెనీ వాళ్ళు రిఫర్ చేసిందే కదా గవర్నమెంట్.
మళ్ళీ మళ్ళీ బయట వేసామండి అది.
ఇప్పుడు కంపెనీ వాడైనా ఇప్పుడు మనం చుట్టూరు ఐరన్ చేసుకుని చుట్టూరు ఐరన్ చేసుకుంటే ఇప్పుడు ఐరన్ తెచ్చాడండి.
బా చెట్లు పోయిందంటండి.
అది ఐరన్ తెస్తే చిట్లు పోయి కంపెనీ ట్యాంక్ కింద పడిపోయింది.
ఏ మొన్న మొన్న పగిలిపోయిన దానికే ఇరవై వేలు దాకా అయ్యిందండి.
అది
ఇప్పుడు అన్ని పెట్టాలంటే మళ్ళీ బోలెడంత ఖర్చు.
అది గోడ బందలు కూడా పెట్టాలి లోపల. అది గోడ బందలు కూడా లోపల బయట పెట్టారు, లోపల తెచ్చారు.
ప్యాచింగ్ పెట్టారు కదండి, ఏదో ఏదో ప్యాచింగ్ ఏదో పెట్టినట్టున్నారు.
అది
ఇంకో ఇంకోటి బయట పెట్టేసాం కదండి.
అవునవును.
ఉమ్.
ఇప్పుడు దానివల్ల మనకు లాస్ ఏం
అది అనుకున్నా కూడా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం వచ్చింది. అది ఎలా కావాలో అలా చేసుకుంటారు.
లాస్ ఏం లేదు, లాస్ ఏం లేదు,
సొసైటీ వాళ్ళది కదా.
ఏదండి ఏదండి అలా సరిపోతుంది అంతే.
లాస్ ఏం రావట్లేదు కదా.
దానివల్ల ఇంకా
ఇది పబ్లిక్ మంచినీళ్ళు తాగుతున్నారు కదా.
అందరూ తాగుతున్నారండి.
సర్వీస్ మోటార్ అండి అది. ఐదు రూపాయలు అంటే ఏమి ఉండదు. కరెంట్ బిల్లే ఎక్కువ అయిపోద్ది. కరెంట్ బిల్లు పెంచేశారు కదా.
పబ్లిక్కి ఎక్కువ దూరంగా వెళ్ళక్కల.
దానికి సెపరేట్ మీటరా మహాలక్ష్మి?
సెపరేట్ అండి.
వాటర్ ప్రత్యేకంగా సెపరేట్ మీటర్
ఆ,
ఏ
ఎంత వస్తుంది
రెండు వేలు వస్తుందండి.
మీటర్ అన్నా అది
అమ్మా?
రెండు వేలు వస్తుందండి.
అది
పద్దెనిమిది వందలు
రెండు వేలు వస్తుంది.
అది
పద్దెనిమిది వందలు
మనకి మన కనెక్షన్ ఎంత వస్తుంది?
త్రీ ఫేస్లో ఉంటుందండి. త్రీ ఫేస్లో అంటే పది రూపాయలు పడిపోద్ది.
ఏదండి దాని దాన్ని సరిపోతుందండి. దాని ఏం లాభం ఏమి ఉండలేదండి.
సరిపోతే చాలు, లాభం మంచిది ఎంత మీకు మీ జీతాలు ఇందులో సరిపోతుంది కదా.
అమ్మా
దాని దాన్ని సరిపోతుంది
ఆ?
సరిపోతే చాలు. దాని దానికి
అది సర్వీస్ మోటార్ కాబట్టి ఇంకా.
తాతలేదు పీతలేదు ఇంటికి వెళ్ళి చేస్తలే.
దాని దాన్ని సరిపోతే చాలు స్వామి.
అంతే అండి. రైతు సేవకి అంతే తప్ప దానివల్ల ఇంకా మన లాభం ఏం కట్టలేదు.
మరి అంటే సేవ పది మంది.